తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, స్పిరిచువల్ హీలర్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, వాస్తు దోషాలు ఉన్నాయి మా ఇంట్లో.
నమస్తే padmini.
ఈ వాస్తు దోషాల నివృత్తి కోసం మేము రకరకాల రెమెడీస్ చెప్తూ ఉన్నారు, కానీ అవి అవి చేయించుకునేటటువంటి స్తోమత లేదు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఓన్ హౌస్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు రెంటెడ్ హౌస్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పటికిప్పుడు ఖాళీ చేసి వెళ్ళలేమండి, కానీ ఇంట్లో ఎంతో కొంత దోషాలు ఉన్నాయి, అవి నివృత్తి అవ్వటం కోసం ఏమైనా మార్గం ఉందా చెప్తారా అని అడిగే వాళ్ళు ఉంటారు. వారికి ఏమైనా చెప్తారా?
హ్మ్. తప్పకుండా చెప్తాను padmini. ఎందుకంటే వాస్తు అనేసరికి ఆహ్, నిజంగా చెప్పాలంటే ఎంత ప్రాబల్యం వచ్చేసిందంటే మినిమమ్‌గా వాస్తు అందరికీ తెలుసు. ఈశాన్యంలో ఏముండాలి, నైరుతిలో ఏముండాలి అని చెప్పి. కాకపోతే ఏంటి అనంటే ఎంత ఆహ్, వాస్తు ఎంత చూపించినా కూడా ఇప్పుడంటే అపార్ట్మెంట్స్ కానివ్వు, ఫ్లాట్స్ వల్ల కానివ్వు, లేదు అంటే గనక ఇండిపెండెంట్ హౌసెస్ దగ్గర కానివ్వు, ఆహ్, ఏదో ఒక ప్రాబ్లమ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇదివరకు ఇంటికి, ఇంటికి మూడు, నాలుగు అడుగులు దూరం ఉండేది ఇండిపెండెంట్ హౌస్.
అలా ఉండాలి కూడా అంటారు.
ఆ! ఇప్పుడు అలా కాదు. ఒకళ్ళ కా కాంపౌండ్ వాల్ మీద ఇంకో కాంపౌండ్ వాల్ పడిపోతుందేమో అన్నంత దగ్గరగా కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
కామన్ వాల్. అవును.
మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ కట్టేసుందండి. ఈ ప్రాబ్లమ్ ఏం లేదంటున్నారు గానీ, మాకు ఇంట్లో ఏదో ఒక చికాకుగా అయితే మాత్రం అనిపిస్తోంది అని అనుకున్న వాళ్ళు. బావుంది ఇల్లు, ఇంకా బావుంది, ఇంకా బాగా కలిసి రావాలి అని అనుకునేవాళ్ళు. ఆహ్, ఒక ఐదు నామాలు ఉంటాయన్నమాట. ఐదు నామాలు రోజు ఆహ్, చదువుకుంటే చాలా మంచిది. లేదు అనుకుంటే గనుక వారానికి ఒకసారి మీరు చక్కగా ఒక వాటర్ పెట్టుకొని, దాని మీద చేయి పెట్టుకొని నూట ఎనిమిది సార్లు ఈ నామాలు అన్న తర్వాత, ఆ నీళ్ళు చక్కగా ఇంట్లో ఆహ్, ఆహ్, జల్లుకుంటే కూడా చాలా మంచిదన్నమాట.
ఓ
అయితే మరి నామాల వల్ల మనకేం లభిస్తుంది అనంటే గనక, దిక్కులు ఆహ్, కి దిక్పాలకులు ఉంటారనమాట అందరూ కూడా. వాళ్ళందరూ కూడా ఆహ్, సంతుష్టమవుతారనమాట. ఈ నామాలు గనక పలికితే ఏమవుతారు ఏమవుతుంది అంటే వాళ్ళు సంతుష్టులు. సంతుష్టులవుతారు అని అనుకున్నప్పుడు మరి ఇంత చిన్న రెమెడీతోనే సంతుష్టమైపోతారా అని అంటే గనక ఎనర్జీస్ అనమాట. ఇవన్నీ వాస్తు అంటే ఏంటి అనంటే పంచభూతాలకి సంబంధించిన ఎనర్జీ. ఆ ఎనర్జీని స్టెబిలైజ్ చేస్తుంది ఆ నామం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే,
ఎప్పుడైతే ఎనర్జీని స్టెబిలైజ్ చేస్తుందో వాస్తు కూడా అట్లానే పాజిటివ్ డైరెక్షన్‌లో స్టెబిలైజ్ అయ్యి మనకి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఆస్కారం ఉంది. ఓకే,
మరి ఇప్పుడు ఈ నామాలు ఏంటనేది ఆ!
చూద్దాం. ఇంతకీ ఏంటక్క ఆ నామాలు?
ఆ! మనం చూసుకుంటే గనక ఓం తత్పురుషాయ నమః, ఓం అఘోరాయ నమః, ఓం సత్యోజాతాయ నమః, ఓం వామదేవాయ నమః, అలాగే ఓం ఈశానాయ నమః. ఈ ఐదు నామాలని చక్కగా ఆహ్, హ్మ్, చదువుతూ రోజు చదువుకుంటే ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు చదువుకొని, ఈ వాస్తుపరంగా మా ఇల్లు అన్నీ ఆహ్, చక్కగా ఉండాలి, ఈ నెగెటివ్ ఎనర్జీస్ ఏవి కూడా మా ఇంట్లోకి రాకుండా ఉండాలి అని చెప్పి ఆహ్, దండం పెట్టుకుంటే చాలా మంచిది.
ప్రతిరోజు. ఓకే.
చదివేటప్పుడు చక్కగా దు ఇల్లంతా తిరుగుతూ ధూపం కూడా వేయొచ్చు.
ఆ! ఈ నామాలను చదువుతున్నా?
ఇప్పుడు నామం చదువుతూ.
ఓకే. ఓకే.
హ్మ్.
హ్మ్.
చక్కగా ఓం తత్పురుషాయ నమః, ఓం అఘోరాయ నమః, ఓం సత్యోజాతాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం ఈశానాయ నమః.
హ్మ్.
అలా చదువుకుంటూ, చదువుకుంటూ చక్కగా వేయొచ్చు ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోదేంటంటే ఇంటి యజమాని గనక ఈ పని చేస్తే చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
ఏంటి అనంటే అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద కలిపేసేసి ఎంగిల్ అవ్వకుండా పక్కకు పెట్టమని చెప్పండి. ఇంత చిన్న కప్పులో పెట్టమని చెప్పండి.
హ్మ్.
కింద కాకుండా. ఆహ్, ఆ కప్పు తీసుకొని వెళ్ళిపోయి చక్కగా బయట పెట్టేసేయండి.
హ్మ్.
రోజు.
హ్మ్. మరి ఆఫీసులు కదండీ!
ఆ!
మేము రాత్రిపూట అయినా పర్వాలేదా?
సాయంత్రం చేయండి. రాత్రి పూటైనా, సాయంత్రం అయినా పర్వాలేదు.
హ్మ్.
పొద్దున్న టిఫిన్ తిని వెళ్తూ ఉంటారు కొంతమంది.
అవును.
కొంచెం ఆ టిఫిన్ అయినా పెట్టి బయట పెట్టొచ్చనమాట.
ఓకే.
అసలు వాస్తు ప్రకారంగా చాలా బాగా కలిసొస్తుంది.
అవునా? హ్మ్.
ఎటువంటి ఆహ్, నెగెటివ్ ఎనర్జీస్ రావడం కానివ్వు, లేదు అంటే గనక ఒక్కొక్కసారి సడెన్‌గా ఇంట్లో ఊరూరికే పడిపోతూ ఉంటారు జనాలు. ఎందుకు పడతారో తెలీదు. ఆహ్, మెట్ల మీద నుంచండి ఈ మధ్య కాలంలో మేము ఆహ్, ముగ్గురం దిగుతూ ఫ్రాక్చర్ అయ్యాయండి మాకు కాలు అని కూడా చెప్పిన వాళ్ళు బోలెడు మందున్నారు.
అబ్బా! బాబా!
అదెంత హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయినా కూడా ఫ్రాక్చరే కదా!
Fracture is fracture. Yeah!
So, బాధపడుతూ ఉంటుందన్నమాట. అట్లాంటివేమన్నా లేదు అంటే గనక మేము ఇంటికెళ్దాము అని అనుకుంటున్నాము. సడెన్‌గా ఎక్కడో పడిపోయామండి అని చెప్పి, బండి మించి పడిపోయామని చెప్పి అంటూ ఉంటారు. ఇలాంటివన్నీ. ఇంటి ముంగట ఎంతోమంది పడేవాళ్ళుంటారు. మన ఇంటి ముందు నడుస్తూ, నడుస్తూ బండి స్కిడ్ అయి పడేవాళ్ళుంటారు.
అబ్బా!
ఇట్లాంటివన్నీ కూడా క్లియర్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. సో, ఈ నామాల్ని ప్రతిరోజు ఒక్కసారి అంటే ఎన్ని సార్లు చదవాలక్క వీటిని?
హ్మ్.
ఐదు నామాలు కదా!
లెవెన్ టైమ్స్ చదువుకుంటే చాలా మంచిది.
ఆ!
లేదు మేము కొంచెం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవడానికి కూడా మేము రెడీగా ఉన్నాము అంటే ఓకే.
ఫైవ్. హ్మ్.
ఐదు కలిపితే ఒకసారి అయినట్టనమాట.
హ్మ్.
ఓం తత్పురుషాయ నమః, ఓం అఘోరాయ నమః, ఓం సత్యోజాతాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఈ వామదేవాయ నమః, ఓం ఈశానాయ నమః.
వామదేవాయ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఈ ఐదు నామాలు చక్కగా ఆహ్, ఒకటేసారి చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అదే ఈ ఐదు నామాలు ఒక్క సెట్ అట్లా వన్ not eight times లేదా లెవెన్ టైమ్స్.
ఒక set one nought eight times. అవును.
అట్లా చదువుకుంటే ఖచ్చితంగా ఈ వాస్తుకు సంబంధించిన సమస్యలు బయట. అయితే మా ఇంట్లో మగవాళ్ళు చేయరండి, యాక్చువల్గా చేయాల్సింది మగవాళ్ళే అని చెప్తుంటారు కదా, చెయ్యరండి అన్న పక్షాన ఆడవాళ్ళు చేయొచ్చా?
లేదు. చేయకు. <chuckles> వాళ్ళకి అన్ ఆహ్, ఇంటి మగవాడికి ఒక అర్హత ఉంటుంది.
ఏంటక్క?
ఆహ్, అట్లాగే ఏదైనా గాని హెడ్ ఆఫ్ the family అనంటే
మరి వినకపోతే ఏంటి ప్రత్యామ్నాయం?
వినకపోతే ఏంటి అనంటే మీరు మామూలుగా మీరు తినే కంచంలో కాకుండా మీరు వండిన తర్వాత ఆ పదార్థం తీసుకొనెళ్ళి పెట్టండి.
హా. ఈ నామాలు చదవడం గురించి అక్క
నామాలు చదవడం ఇంట్లో వాళ్ళు లేడీస్ కూడా చదువుకోవచ్చు.
ఎవరైనా చేయొచ్చా?
నేను చెప్పేది అన్నం పెట్టడం గురించి.
ఉమ్. అన్నం పెట్టడం. ఆ.
ఇంటి యజమాని పెట్టాలని చెప్పాను కదా!
ఆ.
అది మాత్రం ఇంటి యజమాని పెట్టకపోతే గనక ఆడవాళ్ళు చేయకూడదు.
ఉమ్.
ఆహ్, వాళ్ళు ఖచ్చితంగా వండక వండిన తర్వాత కొంచెం నైవేద్యం పెట్టిన తర్వాత అది కాస్త ఏదైనా ఒక ఐటెమ్ తీసుకొని వెళ్ళి చక్కగా బయట పెట్టడం అనేది అలవాటు చేసుకోవచ్చు.
ఇంటి యజమాని అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కదా!
హ్మ్.
ఇప్పుడు మన మామగారు ఉన్నారంటే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో యజమాని.
ఆయన ఆహ్, పె ఆ! యజమాని మళ్ళీ ఆ కొడుకు కూడా యజమాని అవుతాడు.
హ్మ్.
ఆ!
యజమాని అవుతారా?
అంతే.
హ్మ్. మరి ఎవరు పెట్టాలి? ఇద్దరు ఉన్నప్పుడు?
ఎవ్వరైనా కొడుకైనా పెట్టొచ్చు, మామగారైనా పెట్టొచ్చు.
పెట్టచ్చు.
పెద్దవాళ్ళకి మనం చెప్పలేము. ఎన్నో ఈతి బాధలుంటాయి మనకి.
హ్మ్.
కలిసి కాపురము అనంటే ఒకళ్ళ ఒకళ్ళ మాట ఒకళ్ళు గౌరవించుకునే ఇల్లైతే ఓకే.
హ్మ్.
గౌరవించట్లేదు, మా మాటంటేనే తీసి పడేస్తున్నారండి అని చెప్పి అత్తగారు అనుకున్నా, నా మాట ఎక్కడ వింటారని చెప్పి కోడలు అనుకున్నా తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! కొడుకు ఇది కూడా ఆయన కూడా ఇంటి యజమాని కిందకే వస్తారు.
హా! సో, వా- వారి భర్త అయినా పెట్టుకోవచ్చు.
అన్నమాట. ఆ! పెట్టొచ్చు.
హ్మ్.
No problem.
అక్క ఇప్పుడు మీరు అన్నం పెట్టాలి అని అన్నారు కదా, మొదటి ముద్ద పెట్టాలి అన్నారు కదా, కాకులు పెట్టమన్నారు. కాకులే లేవు కదా అక్క హైదరాబాద్లో అయితే. There is no కాకి.
కాకులుంటే మాత్రం కాకులకి పెట్టే ధైర్యం ఉందా ఇప్పుడు జనాలకి? అది కూడా ఒక పెద్ద ఇదే.
సంశయమా?
అమ్మో! కాకా? ఆ!
సంశయమా?
సంశయమే.
ఏ?
తినొచ్చో తినకూడదో, ఆ రోజుల్లోనే తినాలేమో, ఆబ్దికం రోజే తినాలేమో, ఇవన్నీ ఆలోచనలు మనకి.
సాయినాథ. సాయినాథ.
అదే <chuckles> అందుకని అలాంటివి పెట్టుకోకూడదు.
<laughs> సరే.
కాకి తింటే చాలా మంచిది.
హ్మ్. ఇంకేమైనా పక్షులు?
లేదు అంటే గనక పక్షులవి కూడా తినొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కుక్కలకైనా సరే మీరు పెట్టొచ్చు.
పెట్టచ్చా? హ్మ్.
తప్పేం లేదు. ఏవైనా సరే పశుపక్షాదులు ఏవైనా సరే మూగజీవాలు ఎవరు తిన్నా కూడా ఏమి పర్వాలేదనమాట.
హ్మ్. ఓకే. వేరే
కాకపోతే ఏదైనా పక్షులు తింటే దాని ఫలితం అనంతంగా ఉంటుందని చెప్పొచ్చు.
హుహుహు.
ఆహ్, డిఫరెన్స్ మాత్రం ఉంటుంది.
హ్మ్.
మీరు చూస్తే గనక మెర్క్యూరీ ఆహ్, వాస్తుకు సంబంధించిన దాంట్లో ప్రత్యేకమైన పాత్ర పోషించేది మెర్క్యూరీ.
హ్మ్. హ్మ్.
ఆయనే కదా డబ్బులు నిలబడేటట్టు చేసేది అంతా కూడా కామ్‌గా ఉంటాడు.
చేసేది ఈశాన్యానికి అధిపతి. హ్మ్.
అయి కామ్‌గా ఉంటాడాయన <chuckles> ఏం మాట్లాడకుండా.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి అనంటే గనక పక్షులకి పెడితే చాలా మంచిది.
ఓకే.
పెసర్లు ఆహ్, నానబోసి పెడితే కూడా చాలా మంచిదనమాట.
ఓకే.
ఈ ఆహ్, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు వాస్తు రూపంలో ఆహ్, బాలేక వచ్చాయి అనంటే ఆహ్, పక్షులకి పెడితే ఆ ఇబ్బందులు తొలగడానికి అవకాశం.
హ్మ్.
<chuckles>
ఓకే అక్క. సో వాస్తుకు సంబంధించినటువంటి సమస్యలతో డెఫినెట్గా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
సో అది రెంటెడ్ హౌస్ అయినప్పటికీ ఇది బాగా పనిచేస్తుందని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ కృతజ్ఞతలు అక్క.
అవును. అవును.
నమస్తే.
నమస్తే.